Hi డిజిట్ తెలుగు readers, ఈరోజు మనం LeEco Le 1S smart phone గురించి తెలుసుకుంటున్నాము. ఇది డిజిట్ తెలుగు నుంచి వస్తున్న మొదటి వీడియో. ఇది రీసెంట్గా ఇండియాలో 10,999 రూపాయలకు లాంచ్ అయిన బడ్జెట్ స్మార్ట్ ఫోన్. ఇది ఫ్లిప్కార్ట్లో ఎక్స్క్లూజివ్గా సేల్ అవుతుంది. Aircraft grade aluminium material metal unibody డిజైన్తో వస్తున్న ఫోన్ ఇది. World's first time screwless design industrial డిజైన్తో వస్తున్న ఫోన్ కూడా ఇదే. చాలా సాలిడ్ అండ్ ప్రీమియంగా ఉంటుంది చేతిలో పట్టుకోగానే మీరు. దీని స్పెసిఫికేషన్స్ విషయానికి వస్తే ఇది 5.5 inch full HD IPS డిస్ప్లేతో వస్తుంది. 2.2 GHz octa-core Helio X10 processor, 3 GB RAM and PowerVR G6200 GPUతో వస్తుంది. 32 GB inbuilt storage, SD card సదుపాయం లేదు. 3000 mAh battery. కంప్లీట్గా అలాయ్ మెటీరియల్ డిజైన్ ఉండడం వల్ల ఇది నాన్ రిమూవల్ బ్యాటరీ ప్యానల్తో వస్తుంది. పవర్ బటన్ మరియు volume buttons mobile right side ఉన్నాయి. చాలా కంఫర్ట్గా టాక్టిక్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. ఈవెన్ బెజిల్స్ కూడా చాలా సన్నగా ఇవ్వడం వల్ల స్క్రీన్ ఎడ్జెస్ కూడా సింగిల్ హ్యాండ్తో యాక్సెస్ చేసే విధంగా ఉన్నది. బాటమ్ రెండు స్పీకర్ గ్రిల్స్, మధ్యలో USB Type-C port ఉంది. లెఫ్ట్ సైడ్ సిమ్ స్లాట్ ఉంది. Back side finger print sensor ఉంది. ఇది మిర్రర్లా ఉంటుంది. దానిపైన 13 MP camera with face detection and auto focus features మరియు ముందు వైపున 5 మెగాపిక్సెల్ కెమెరా ఉంది. రేర్ కెమెరాకు LED flash కూడా ఉంది. టాప్లో 3.5 mm headphone jack and IR blaster. And ప్రస్తుతానికి ఫోన్ మాత్రం గోల్డ్ కలర్లోనే అందుబాటులో వస్తుంది, మరొక కలర్ ఏమీ లేదు. సో ఇప్పటి వరకు మనం చూసిన ఫీచర్స్తో పోలిస్తే ఈ ప్రైస్ అనేది చాలా తక్కువ అని చెప్పాలి. 5.5 ఇంచ్ డిస్ప్లే అయినప్పటికీ ఫామ్ ఫ్యాక్టర్ సన్నగా ఉండడం వల్ల ఈజీగా ఉంది ఆపరేషన్స్ ఏమైనా చేసుకోవటానికి. డిస్ప్లే కిందన back, home button and multi tasking buttons, మూడు బటన్స్ ఉన్నాయి. ఆ మూడు లైట్ వెలుగుతాయి కూడా. కేవలం యాప్స్ మాత్రం, రీసెంట్ యాప్స్ మాత్రమే కాకుండా ఈ features, music options and settings కూడా ఇందులో ఉంటున్నాయి. ఇది ఫోన్ యొక్క యూజర్ ఇంటర్ఫేస్ వలన. ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఇది ఆండ్రాయిడ్ 5.0 లాలీపాప్ OS పై రన్ అవుతుంది. దీనిపైన EUI version 5.5 skin layout ఉంది. సో ఇప్పుడు మనం యూఐ గురించి మాట్లాడుకుంటే దీంట్లో ప్రధానంగా యాప్ డ్రాయర్ అనేది లేదు, అన్నీ డెస్క్టాప్ పైన ఉంటున్నాయి. మీకు వాల్పేపర్ చేంజ్ చేయాలని ఉంటే లాంగ్ ప్రెస్ చేస్తే హోమ్ స్క్రీన్పై మీకు ఆప్షన్స్ అన్నీ వస్తుంటాయి. అండ్ ఇది డ్రాప్ డౌన్ నోటిఫికేషన్ బార్. ఇది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, కేవలం టైం మాత్రమే ఉంది, కిందన నోటిఫికేషన్స్ ఉన్నాయి.
ఇక్కడ కింద క్లియర్ బటన్స్ అనే క్లియర్ బటన్ కిందన ఉన్నది, దాని పక్కన సెట్టింగ్స్ అనే బటన్ ఉంది. ఇది ఫోన్ యొక్క మెయిన్ సెట్టింగ్స్ కాకుండా క్విక్ సెట్టింగ్స్ వద్దకు తీసుకెళ్తుంది టచ్ చేస్తే. ఇవి నోటిఫికేషన్ సెట్టింగ్స్, అంటే మీరు యాప్ వైజ్గా నోటిఫికేషన్ ఎలా రావాలి అనేది ఇక్కడ సెట్ చేసుకోవచ్చు ఇండివిజువల్గా ప్రతి యాప్కు. ఇప్పుడు మళ్ళీ multi tasking button user interface వద్దకు వద్దాము. ఇవన్నీ రీసెంట్ యాప్స్ లిస్ట్. హారిజెంటల్గా స్వైప్ చేస్తుంటే రీసెంట్ యాప్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇవి కరెంట్లీ రన్నింగ్ అవుతున్న యాప్స్. దాని కిందన మీరు ఫ్రీ ర్యామ్ అరేజ్ అనే ఆప్షన్ కూడా ఉంది. వాటిపైన quick settings like aeroplane mode, Bluetooth, location, WiFi వంటివి కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ ఉన్న సెట్టింగ్స్ని కూడా సార్టింగ్ చేయొచ్చు, ఒకదాని తర్వాత ఒకటి మీకు నచ్చినట్టుగా పెట్టుకోవచ్చు. ఇదే కంట్రోల్ సెంటర్ నోటిఫికేషన్స్ క్విక్ సెట్టింగ్స్ని మీరు లాక్ స్క్రీన్ మీద ఉన్నప్పుడు కూడా యాక్సెస్ చేయడానికి ఇక్కడ ఆప్షన్ కూడా ఉంది. సో ఇప్పుడు లాక్ స్క్రీన్పై మల్టీ టాస్కింగ్ బటన్ క్లిక్ చేస్తే ఈ విధంగా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. కెమెరా, క్యాలిక్యులేటర్, షార్ట్కట్ యాప్స్, దాని కింద మ్యూజిక్ ప్లేయర్, దాని కింద క్విక్ సెట్టింగ్స్. సాధారణంగా ఏ ఫోన్లో అయినా సరే పైనుంచి నోటిఫికేషన్ బార్ డ్రాప్ డౌన్ చేసినప్పుడు పైన ఉంటాయి, కానీ దీంట్లో మాత్రం కిందన కంట్రోల్ సెంటర్ వచ్చి ఇది ఐఫోన్ డిజైన్ వల్లే కనిపిస్తుంటుంది. కమింగ్ బ్యాక్, దీనికి టాప్లో ఐఆర్ బ్లాస్టర్ కూడా ఉంది. ఇది జస్ట్ లైక్ స్మార్ట్ టీవీస్ అనే కాదు, ఏ టీవీ అయినా సరే రిమోట్ కంట్రోల్ సహాయం లేకుండా స్మార్ట్ ఫోన్తోనే ఛానల్స్ అవి మార్చుకోవడానికి పనిచేస్తుంది. దీనికి సంబంధించి యూనివర్సల్ రిమోట్ కంట్రోల్ కూడా ఉంది ఫోన్లో. కేవలం వైఫై ఉన్న స్మార్ట్ టీవీలకే కాకుండా మామూలు టీవీలకు కూడా ఇది పనిచేస్తుంది. ఒక టీవీ అనేది కాకుండా air conditioning, projectors, universal remote అన్నిటికీ పనిచేస్తుంది. సెటప్లోకి వెళ్ళి మీ కావాల్సిన టీవీ కంపెనీని ఎంచుకుంటే కంప్లీట్ అవుతుంది. ఇది ఎప్పటికైనా ఉపయోగకరమైన ఫ్యూచర్, ఎందుకంటే మనకు రిమోట్ అనేది ఎప్పుడు మన వద్దే ఉండదు, కానీ స్మార్ట్ ఫోన్ మాత్రం మన చేతిలో ఉంటుంది. కెమెరా విషయానికి వస్తే ఇది 13 MP rear camera with face detection and auto focus ఫీచర్స్తో వస్తుంది. ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే స్టాండర్డ్గా ఉంది కెమెరా. మీరు స్క్రీన్పై స్వైప్ చేస్తే ఫోటో మోడ్ నుంచి వీడియో మోడ్కి, వీడియో మోడ్ నుంచి స్లో మోషన్ మోడ్ కూడా వస్తుంది. వీడియో విషయానికి వస్తే ఇది 4 రకాల రెజల్యూషన్స్లో షూట్ చేస్తుంది. ఒకటి 4K, తర్వాత 1080p full HD, 720p HD and 480p రెజల్యూషన్స్లో shoot చేస్తుంది. ఫోటో విషయానికి వస్తే జస్ట్ ఫోకస్ చేసి టచ్ చేసి క్లిక్ చేసుకుంటే అంతా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. పిక్స్ కూడా క్వైట్ వెల్ బాగున్నాయి. అది రేర్ కెమెరా గురించి. దీంట్లో 5 MP front camera కూడా ఉంది. సెల్ఫీ లవర్స్కి ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాము. దీని వెనుక మిర్రర్ లాంటి మెటీరియల్తో వస్తున్న ఫింగర్ ప్రింట్ స్కానర్ కూడా ఉంది. ఇది సెట్టింగ్ అప్ చేసుకోవడం కూడా చాలా ఈజీనే. సెట్టింగ్స్లోకి వెళ్దాం. ఫింగర్ ప్రింట్స్లోకి వెళ్ళి యాడ్ ఫింగర్ ప్రింట్ ప్రెస్ చేసి పిన్ కోడ్ని ఎంటర్ చేస్తే మీకు ఫింగర్ ప్రింట్ను యాడ్ చేయడానికి అవకాశం ఇస్తుంది. ఇప్పుడు మీరు వెనకాతల వేలు పెట్టి టచ్ చేస్తూ ఫింగర్ ప్రింట్ని సెటప్ చేసుకోగలరు. ఇది ఫింగర్ ప్రింట్ రిజిస్ట్రేషన్.
బ్యాటరీ విషయానికి వస్తే దీనిలో 3000 mAh battery ఉంది. కంపెనీ మాత్రం ఇది 2 to 3 days వరకు వస్తుందని ప్రమోట్ చేస్తుంది. LeEco అనేది ముందుగా చైనాలో LE TV అనే పేరుతో నెలకొల్పిన బ్రాండ్. కానీ మన ఇండియాలో ఇది LeEco పేరుతో పేరు మార్చుకుని వస్తుంది. కానీ ఇప్పటికే ఇది 555+ సర్వీస్ సెంటర్స్తో ఇండియాలో స్టార్ట్ అయ్యిందని చెప్తుంది కంపెనీ. 10,999 రూపీస్కి ఫ్లిప్కార్ట్లో ఎక్స్క్లూజివ్గా సేల్ అవుతుంది. అయితే ఫ్లాష్ సేల్స్లో మాత్రమే ఇది సేల్ అవుతుంది. ప్రస్తుతానికి ఆల్రెడీ ఫిబ్రవరి 2 మొదటి ఫ్లాష్ సేల్ జరుపుకుంది. రెండవ ఫ్లాష్ సేల్ గురించి కంపెనీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ప్రొవైడ్ చేయలేదు. ఓవరాల్గా ఫోన్ గురించి చెప్పాలంటే great build, premium design, comfort size, comfortable హోల్డింగ్తో వస్తున్న బడ్జెట్ స్మార్ట్ ఫోన్. కీబోర్డ్పై టైపింగ్ కూడా చూద్దాము. చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్, చాలా సింపుల్గా ఉంది, కంఫర్ట్గా ఉంది ఓవరాల్ టైపింగ్ కూడా. దీనిలో మల్టీ టాస్కింగ్ స్క్రీన్ అనేది హైలైట్గా అనిపిస్తుంది. కేవలం రీసెంట్ యాప్స్ లిస్ట్ మాత్రమే కాకుండా పైన క్విక్ సెట్టింగ్స్ అన్నీ కూడా ఇస్తుంది. అయితే ఇది స్టేటస్ బార్, నోటిఫికేషన్ బార్లో కనపడిన ఫీచర్స్ అన్నీ మల్టీ టాస్కింగ్ స్క్రీన్లో చూపించడం కొత్తగా ఉంటుంది. దయచేసి ఇది మీరు రివ్యూ అనుకోకండి, ఇది కేవలం LeEco Le 1S యొక్క features and build overview మాత్రమే. Thank you డిజిట్ Telugu readers.